నమస్తే నాన్న అందరికీ. సో మార్నింగ్ పెట్టాను atomic structure last atomic structure last part ఇది, ఓకేనా? కొద్దిగా వస్తుంది, ఓకేనా? సో దీన్ని కంప్లీట్ చేసుకోండి. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. లెసన్ అయిపోయిన తర్వాత లెసన్ అంతటికి మూలాధారం ఇదే, ఓకేనా? రైట్ మా. From Moeller diagram from Moeller diagram అంటే electronic configuration electronic configuration. So ఇది ఎందుకనంటే what is use of electronic configuration? మనం ఇంతకీ ఆటమ్ ఎందుకు నేర్చుకుందాం? How many bonds how many bonds it gives, ఇదేనా మనకు కావాల్సింది. అందుకని ఇది బాండ్స్ నేచర్ని బట్టి దాన్ని ఏమంటాం? కాంపౌండ్. ఓకే, కాంపౌండ్స్ని మనము డిస్కస్ చేసేది ఇదేంట్లో మనకు కెమికల్ ఈక్వేషన్స్. కెమికల్ ఈక్వేషన్స్ అంటే ఏంది? కెమికల్లీ ఇన్వాల్వ్మెంట్ ఆఫ్ కాంపౌండ్స్ అంటే ప్రీవియస్ బాండ్ని బ్రేక్ చేసుకొని న్యూ బాండ్ని ఫామ్ చేసుకుంటాయి. అర్థమవుతుందా? సో దాన్నే chemical involvement of the compounds అంటారు. సో కాబట్టి ఈ కాంపౌండ్ ఫార్మేషన్ అనేది తెలుసుకోవాలి అంటే ఏది రావాలా? ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ అనేది రావాలా. ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ అనేది రావాలా అంటే ఆటమ్ అనేది ఆటమ్ అనేది బాండ్స్ ఇస్తుంది, ఆటమ్ అనేది బాండ్స్ ఇస్తుంది. దేని ద్వారా నేర్చుకున్నాం? అటామిక్ స్ట్రక్చర్ ద్వారా నేర్చుకున్నాం. ఇదంతా డిస్కషను చెప్పుకున్న దానికి కారణం ఏంది, రీజన్ ఏంది అసలు? అసలు బాండ్స్ ఎలా ఇస్తుంది ఆటమ్ అనేది, బాండ్స్ ఎలా ఇస్తుంది? సో దానికి ఆన్సర్ ఏంది? ఫ్రమ్ ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ ద్వారా, ఓకేనా? సో అప్పటి వరకు we don't know about noble gases noble gases. So వీటిని ఇనర్ట్ ఇనర్ట్ గ్యాస్ అంటాం. ఈ ఇనర్ట్ గ్యాస్ అంటే ఏందన్న, లేజీ, అసలు బాండ్స్ ఇవ్వవు. Does not does not give the bonds, bonds అనేవి ఇవ్వవు. నేచర్లో ఎలా దొరుకుతాయి? సింగిల్గానే. హీలియం అంటే హీలియం, నియాన్ అంటే నియాన్, ఆర్గాన్ అంటే ఆర్గాన్, క్రిప్టాన్ అంటే క్రిప్టాన్, క్సినాన్ అంటే క్సినాన్, అంటే రేడాన్. ఇలాగే it is radio active element అంటే ఇన్ బిట్వీన్గా ఏర్పడింది. ఇవి మాత్రం నేచర్లో మనకు ఫ్రీ స్టేట్లో. అలాగే mono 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 atom atomic మోనో అటామిక్ కాంపౌండ్గా లేదా మాలిక్యూల్గా దొరుకుతుంది. అర్థమైందా? రైట్. మీరు రిమైనింగ్ అన్నీ కూడా కాంబినేషన్, రిమైనింగ్ అన్ని ఎలిమెంట్స్ కాంబినేషన్ స్టేట్లో దొరుకుతాయి. రీజన్ ఏంటంటే అవి బాండ్స్ ఇస్తాయి. ఎందుకు ఇస్తాయి అని అంటే ద వీటి నేచర్ కోసం, వీటి యొక్క ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ కోసం అని చెప్పి ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ ద్వారా బేస్ చేసుకొని చెప్పడం జరిగింది. ఇది సెకండ్ లెసన్ కూడా మనకి ఇంపార్టెంట్. అంటే అప్పటి వరకు ఇప్పటి వరకు ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషను అంటే ఎలక్ట్రానిక్ బిహేవియర్ చెప్పేంత వరకు మెండలీఫ్ క్లాసిఫికేషన్నే ఫాలో అయినాం. కానీ ఎప్పుడైతే రెవల్యూషన్ ఆఫ్ ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ అనేది స్టార్ట్ అయిందో, అంటే ఎలక్ట్రాన్ యొక్క ఎక్స్చేంజ్మెంట్ ద్వారా మీన్ కాంపౌండ్స్ ఫామ్ అవుతాయి అని చెప్పడం జరిగిందో, అప్పుడు మోడర్న్ పీరియాడిక్ టేబుల్ని వాళ్ళు చేయడం జరిగింది. అర్థమవుతుందా ఇది? కాబట్టి దీన్ని మరియు గావా బాగా గుర్తుపెట్టుకోండి. మరి చూద్దాం కొన్ని కాంపౌండ్స్ ఇంపార్టెన్స్ చూద్దాం నాన్న. మీకు ఎట్లో నేను పీరియాడిక్ క్లాసిఫికేషన్లో చెప్తాను కాబట్టి ఓకేనా. సో వీటిలో some positive charged and negative charged negative charged compounds గురించి డిస్కస్ చేద్దాం. దాని నుంచే మనకు కాంపౌండ్స్ ఫార్మేషన్ అనేది తెలుసుకుందాం. అర్థమవుతుందా? ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ రాయాలి. Electronic configuration for example forty nine element electronic configuration రాయాలి. లేదు ట్వంటీ ఏదో ఒకటి మీ ఇష్టం. ఫార్టీ నైన్ తీసుకున్నాం అనుకో, వన్ ఎస్ టూ నా ఇష్టం వచ్చినట్టు రాయకూడదు, నా ఇష్టం వచ్చినట్టు రాయకూడదు. దో Miller diagram, according to Miller diagram one S చెప్పాను కదా. వన్ ఎస్ అంటే ఎక్కడి నుంచి వస్తుంది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇదిగో వన్ వన్ ఫస్ట్ సెల్లో ఎస్ మాత్రమే ఉంటుంది, సెకండ్ సెల్లో ఎస్పిఈ, థర్డ్ సెల్లో ఎస్పిడిఈ, ఫోర్త్ సెల్లో ఎస్పిడిఎఫ్. ఓకేనా? ఎన్ ప్లస్ ఎల్ వాల్యూ నుంచి మనం బేస్ చేసుకొని రాస్తాము. అందుకనే మీకు Miller diagram N plus L value నుంచి చెప్పాను. ఇదిగో ఇది, దీని ప్రకారం మనం ఫిల్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వేస్తాను చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఫార్టీ నైన్ ఎలిమెంట్ది రాయాలనుకుంటున్నాను. అప్పుడు ఫస్ట్ ఏది నిండాలి? Yes orbital. Yes ఆర్బిటాల్లో మనకు క్యాపబిలిటీ చెప్పానుగా two electrons, P capability six electrons, D capability ఎంత ten electrons, F capability seven two sir fourteen electrons. అర్థమవుతుందా? ఆర్బిటాల్స్ని బట్టి ఇది ఒక బాక్స్ ఉంటుంది, దీంట్లో మూడు ఉంటాయి కాబట్టి త్రీ టూ సార్ సిక్స్ అంటే దీంట్లో ఫైవ్ ఉంటాయి కాబట్టి ఫైవ్ టూ జర్ టెన్, దీంట్లో సెవెన్ ఉంటాయి కాబట్టి సెవెన్ టూ జర్ ఫోర్టీన్, అట్లా. అర్థమైందా? సో ఫోర్టీన్ ఎలక్ట్రాన్స్ అంటే మనకు వీలుంటే ఫిల్ చేస్తాం, లేదంటే ఆపేస్తాం. అర్థమైందా? వీటిని ఫిల్ చేయడం ఎలా చూద్దాం. ఫస్ట్ ఫార్టీ నైన్ ఎలక్ట్రాన్స్ ఉన్నాయి. ఫస్ట్ ఎస్ ఆర్బిటల్ కాబట్టి రెండు కాబట్టి వన్ ఎస్ టూ అని రాస్తున్నాను. ఇంకెన్ని ఉంటాయి? ఫార్టీ సెవెన్ ఉంటాయి. నెక్స్ట్ దేంట్లో నిండాలి? Two s two. Next two p six. ఎన్ని అయినాయి ఇక్కడికి? Ten. Next three s two, next three p six and four s two. ఎందుకని రాశాను చూడు, త్రీ పి తర్వాత త్రీ పి తర్వాత ఇదో టూ ఎస్ తర్వాత టూ టూ పి సిక్స్ తర్వాత త్రీ ఎస్ నింపానా, త్రీ ఎస్ తర్వాత త్రీ పి, ఇదిగోండి త్రీ పి తర్వాత ఏది నిండాలి? ఫోర్ ఎస్ టూ తర్వాత త్రీ డి త్రీ డి ఇక్కడ రాయాలి, త్రీ డి టెన్. ఎన్ని అయినాయి? టెన్, ఇదొక ట్వంటీ, ఇదొక టెన్, థర్టీ. ఇంకా ఎన్ని ఉన్నాయి? నైన్టీన్ ఉన్నాయి. త్రీ డి తర్వాత ఏది నిండాలి చూడండి, త్రీ డి తర్వాత ఫోర్ పి, ఇదో four p six. Four p తర్వాత ఏది నిండాలి? Five s two. Five s తర్వాత ఏది నిండాలన్నా? Four d, four d ten. చూద్దాం ఎన్ని అయినాయి. Ten, twenty, thirty, forty, forty eight. Last one electron ఉంది. ఫోర్ డి తర్వాత ఎక్కడ చూద్దాం. ఫోర్ డి తర్వాత five p, five p one. అంటే లాస్ట్లో అవుటర్ మోస్ట్లో లాస్ట్ ఎలక్ట్రాన్ ఎక్కడికి వెళ్ళింది? పీలోకి వెళ్ళింది, పి ఆర్బిటాళ్ళు. అవుటర్ మోస్ట్ ఎన్ని ఉన్నాయి? త్రీ ఉన్నాయి కాబట్టి ఓకే త్రీ. లాస్ట్ పీలోకి వెళ్ళింది కాబట్టి ఎస్లోకి వెళ్ళినా పీలోకి వెళ్ళినా ఇది ఏ సబ్సెల్, ఓకేనా. సో అవుటర్ మోస్ట్ త్రీ ఉన్నాయి కాబట్టి థర్డ్ ఏ, థర్డ్ గదిని థర్డ్ ఏ అంటాం, ఓకేనా. సో థర్డ్ ఏలో ఎన్నో గ్రూపు, ఎన్నో పీరియడ్ ఇది చూడండి, ఫైవ్, ఫిఫ్త్ పీరియడ్ అంటే ఇట్లాగా ఫిఫ్త్ పీరియడ్, ఇది థర్డ్ ఏ గ్రూపు. గ్రూపు చూద్దాం పీరియడిక్ టేబుల్లో మనం ఒకసారి చూద్దాం దాని పొజిషను. ఇదిగోండి ఫిఫ్త్ పీరియడ్ కదా, ఇదో fifth period, third third A group, ఓకేనా. ఇదో forty nine indium, five s two five p one, ఇది చూపించు, ఫైవ్ ఎస్ టూ, ఓకేనా, ఇండియం. అర్థమైందా? ఇలాగ మనం ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ ద్వారా ఈజీగా చెప్పేయచ్చు.
సో కాబట్టి ఇది త్రీ బాండ్స్ ఇస్తుంది, త్రీ బాండ్స్ ఇస్తుంది మనకు. ఫస్ట్ నుంచి first, second, third, fourth, fifth ఇలా ఇచ్చుంటారు నాన్న. ఫస్ట్ గ్రూప్ అన్నీ కూడా వన్ బాండ్స్ ఇస్తాయి, second group two bonds, third group three bonds, fourth group four bonds. ఇక్కడి నుంచి తగ్గుతుంది, మళ్ళీ ఫోర్త్ నుంచి తగ్గుతూ పోతుంది. ఫిఫ్త్ గ్రూపు ఫస్ట్ అయితే త్రీ బాండ్స్ ఇస్తుంది, రిమైనింగ్ అన్నీ ఫైవ్ ఇస్తాయి. సిక్స్త్ గ్రూపు అన్నీ కూడా ఫస్ట్ది మాత్రం టూ బాండ్స్ ఇస్తుంది, రిమైనింగ్ అన్నీ సిక్స్ ఇస్తాయి. సెవెంత్ గ్రూపు ఒకటే ఇస్తుంది అన్న. దీనికి సెవెంత్ గ్రూప్ అంటే ఎందుకనంటే దానికి ఒకటి వచ్చింది అనుకో ఎయిట్ వచ్చేస్తాయి అవుటర్ మోస్ట్లో, కాబట్టి ఒక బాండే ఇస్తుంది. అంటే నోబెల్ గ్యాసెస్ చెప్పానుగా ఇందాక, ఇదిగో నోబెల్ గ్యాసెస్ అన్నిటికీ కూడా వీటన్నిటికీ అవుటర్ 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 మోస్ట్ ఎన్ని ఉంటాయి? ఎయిట్ ఉంటాయి. కాబట్టి అన్ని ఎలిమెంట్స్ వీటి యొక్క ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ కోసం ట్రై చేస్తూ ఉంటాయి. సెవెంత్ గ్రూప్లో మనకు అన్నింటికి సెవెన్ ఉంటాయి కాబట్టి ఒక ఎలక్ట్రాన్ వచ్చింది అనుకో వీటి ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ వచ్చేస్తుంది వాటి కోసం మనం. సో అయితే పోతే ఇప్పుడు కాంపౌండ్స్ గురించి మనం తెలుసుకోవాలి, ఇవి మెయిన్ ఇంపార్టెంట్. అసలు కాంపౌండ్స్ అనేవి ఎలా ఫామ్ అవుతాయి, ఈ ఛార్జ్ని బేస్ చేసుకొని okay maximum ninety percent compounds అనేవి మనకు అయానిక్ సబ్స్టెన్స్గా మనం తెలుసుకుంటూ ఉన్నాం. సో అయానిక్ సబ్స్టెన్సే మనకు maximum involvement of involvement of chemical రియాక్షన్స్లో involve అవుతూ ఉంటాయి. వాటిని మనము కొద్దిగా జాగ్రత్తగా చూద్దాం, ఏది కొన్ని అని తెలుసుకుందాం, అట్లీస్ట్ కొన్ని కొన్ని కాంపౌండ్స్. అంతేగాని మనము ఈక్వేషన్స్ వచ్చినప్పుడు బై హ్యాట్ చేయకూడదు అన్నట్టు. ఓకేనా, చూద్దామా? రైట్. ఫస్ట్ గ్రూప్ ఎలిమెంట్స్ అన్నీ కూడా sodium, sodium Na plus, Na plus, ఓకేనా. పొటాషియం, పొటాషియం కే ప్లస్, ఓకేనా. నెక్స్ట్ పోతే beryllium Be plus two, hydrogen H plus, lithium Li plus. అంటే ఈ మూడు I mean ఈ నాలుగు ఫస్ట్ గ్రూప్ ఎలిమెంట్, ఇది second group. Calcium okay Ca plus two. Next barium So B A plus two. ఓకేనా? ఇవి సెకండ్ గ్రూపు. ఏవేవి? The plus two plate ఉన్న second group. Barium, strontium S R plus two. ఓకేనా? నెక్స్ట్ కొన్ని మెటల్స్ ఉన్నాయి, కొన్ని మెటల్స్ అవి సమ్ టైమ్స్ టూ బాండ్స్ అంటే టూ టూ ఎలక్ట్రాన్స్ లాస్ అయిపోవటం. ప్లస్ అంటే ఏంటంటే losing losing nature of electrons. ఇవి gaining gaining nature of electrons. వాటి వల్ల ఛార్జెస్ వస్తాయి. ఈ ఛార్జెస్ దగ్గరగా వచ్చి ఓకే ఇంటర్షియల్ ఆర్ మనము ఎలక్ట్రోస్టాటిక్ ఫోర్స్ అంటాం. Electrostatic force will be attracted. Attract వల్ల కెమికల్ కాంపౌండ్స్ అంటే కాంపౌండ్స్ అనేవి ఫామ్ అవుతాయి. వాటిని మనం అయానిక్ బాండ్స్ కూడా అంటాం మనం, గుర్తుపెట్టుకోండి. Strontium. Next copper C U plus two, zinc zinc Z N plus two. ఓకేనా? Lead lead P B plus two. ఓకేనా? Next manganese M N plus two, aluminium A L plus three, ammonium N H four plus, N H four మా ఎన్హెచ్ ఫోర్ ప్లస్, ప్లస్ అంటే వన్ అని, ప్లస్ అంటే పీబీ టూలే, ప్లస్ అంటే వన్ అని, వన్ ఛార్జ్ అని అర్థం. ఓకేనా? Next aluminium, ferrous ferrous F E plus two, ferric ferric F E plus three. ఓకేనా? సో ఇవన్నీ కూడా మనకు పాజిటివ్ ఛార్జ్ అన్నట్టు. నెగిటివ్ ఛార్జ్ చూద్దాం. హాలోజన్స్ మా oxygen oxygen O minus two. Next oxygen, next halogens chlorine Cl minus one అనమాట. Bromine Br minus, fluorine F minus one, iodine I minus. ఓకేనా? Next carbonate C O three minus two. ఓకేనా? Sulphate S O four, nitrate N O three minus. So ఇవన్నట్టు కొన్ని. ఓకేనా? ఇప్పుడు నేను కాంపౌండ్ రాయమన్నాను. ఏ compound? For example ferric ferric sulphate. Ferric ఏంది? ఎఫ్ఈ ప్లస్ త్రీ ఇస్తుంది. Sulphate S O four minus two. ఈ ఛార్జెస్ ఈక్వల్ అవ్వాలి అంటే వీడు త్రీ చాక్లెట్స్ ఇస్తాడు అన్నట్టు, వీడు టూ చాక్లెట్సే డైజెషన్ చేసుకోగలుగుతాడు. ప్రాపర్గా ఈక్వల్ అయిపోవాలి. అటువంటప్పుడు చూడండి, వీళ్ళు ఇద్దరు ఉన్నారనుకో, ఇద్దరు, వీళ్ళు ఎంతమంది? ఇద్దరు ఉన్నారు. టూ త్రీ సార్ ఎంత? సిక్స్ చాక్లెట్స్ అంటే ప్లస్ సిక్స్ ఇస్తాడు. వీళ్ళు ముగ్గురు ఉన్నారనుకో, ఈ గ్రూపు అంటే సల్ఫరు నాలుగు ఆక్సిజన్లు కలిపి ఎంత? ముగ్గురు ఉన్నారనుకో, ముగ్గురు త్రీ టూ సార్ ఎంత? Six minus six. Charges equal అయిపోతా, అప్పుడు కాంపౌండ్ వచ్చేస్తుంది. అంటే ఎఫ్ఈ ఎంతమంది? Two, Fe two, single atom కాబట్టి ఇట్లా టూ రాస్తాను. ఇక్కడ గ్రూప్ ఉన్నాయి కాబట్టి S O four, S O four thrice. ఇది ఫెర్రిక్ సల్ఫేట్. ఫెర్రస్ సల్ఫేట్ రాయాలంటే ఫెర్రస్ సల్ఫేట్, ఫెర్రస్ దో Fe plus two, sulphate S O four minus two. రెండు ఛార్జెస్ ఈక్వల్ కాబట్టి ఎఫ్ఈ ఎస్ఓ ఫోర్. ఇవి ఒకవేళ క్లీవేట్ ఎందుకు ఇది ఇదే విధంగా ఛార్జెస్ వస్తాయి. ఇది మనకు తెలిసిపోయింది అనుకో, మనకు ఈక్వేషన్స్ ఈజీ. ఎందుకంటే ఇది ఇంకో దాంతో రియాక్ట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ హైడ్రోక్లోరిక్ యాసిడ్ అంటే హెచ్సిఎల్తో రియాక్ట్ అవుతుంది. హైడ్రో హైడ్రోక్లోరిక్ యాసిడ్ అంటే ఫార్ములా ఏంది? హైడ్రోజన్ హెచ్ ప్లస్, ఓకేనా, క్లోరిన్ సిఎల్ మైనస్, రెండు కలిస్తే రెండు ఛార్జెస్ ఈక్వల్ కాబట్టి హెచ్సిఎల్. దీంతో ఇది రియాక్ట్ అవుతుంది అని అంటే మనకు ఏమవుతుంది? ఇది ఎఫ్ఈ ప్లస్, ఇది సల్ఫేట్ మైనస్, ఇది హైడ్రోజన్ క్లోరిన్ ఆపోజిట్ సల్ఫేట్తో ఇది రియాక్ట్ అవ్వాలి. ఇక్కడ ఒకటి ఇస్తుంది, ఇది రెండు కావాలి, అటువంటిప్పుడు వీళ్ళు ఇద్దరు ఉండాలి కాబట్టి హెచ్ టూ ఎస్ఓ ఫోర్ అని రాస్తాం, సల్ఫ్యూరిక్ సల్ఫ్యూరిక్ యాసిడ్. ఓకేనా? సో ఇది దీంతో రియాక్ట్ అవ్వాలంటే వీళ్ళు రెండు కావాలి, ఎందుకని వీళ్ళు రెండు ఇచ్చితే ఇటు రెండు తీసుకోవాలి కాబట్టి F E C L two, F E C L two, దీన్ని ఫెర్రస్ క్లోరైడ్. ఓకేనా? ఫెర్రస్ క్లోరైడ్ అంట, అర్థమైందా? సో ఆ విధంగా కాంపౌండ్స్ మీరు సో మెనీ నెంబర్ ఆఫ్ రాయాలి, నెంబర్ ఆఫ్ రాస్తేనే వస్తాయి, రాయకపోతే రావు. ఆక్సిజన్ ఎన్ని బాండ్స్ ఇస్తుందంటే ఎప్పుడు కూడా టూ బాండ్స్ ఇస్తుంది, అంటే టూ ఎలక్ట్రాన్స్ గెయిన్ చేసుకుంటుంది. అసలు మొత్తానికి ఆ చాప్టర్ మొత్తానికి మీనింగ్ ఏంటంటే కాంపౌండ్స్ ఎలా ఫామ్ అవుతాయి అనేది మీనింగ్ మీకు. అందుకనే వాడు లాస్ట్లో చూడండి ఏమి ఇచ్చి ఉంటాడో నేను చెప్పి చూపిస్తాను బుక్. లాస్ట్లో ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషనే ఇచ్చి ఉంటాడు చూడండి. ఇదిగో ఈ చక్కగా రాయబాకండి, ఇది చక్కగా రాయకూడదు. ఇక్కడ చూడండి, ఇక్కడ నీట్గా ఇచ్చాడు వాడు, వన్ ఎస్ సపరేట్గా ఇచ్చినాడు, బాక్స్ కొట్టినాడు. మీరు బాక్స్ కొట్టి రాసుకోండి. గబ్బు టీచర్లు ఏం చేస్తున్నారంటే ఇట్లా రాస్తున్నారు, దో one S two two S two two P six. ఇది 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 కరెక్ట్ కాదు, ఇది ఇది కరెక్టే కాదు ఇది. ఎందుకంటే నీకు అవుటర్ మోస్ట్ అనేది కన్సిడర్ కాదు, ఓకేనా? నెంబర్ ఆఫ్ బాండ్స్ అనేది నీకు అర్థం కాదు, ఇది ఇది కరెక్ట్ కాదు, ఈ వేనే కరెక్ట్. ఈ వీడు ఎట్లా ఇచ్చాడంటే చూడండి, ఇక్కడ బాక్స్ ఇచ్చాడు, ఇక్కడ బాక్స్ ఇచ్చాడు. బాక్స్ ఉందా? బాక్స్ కొట్టిందా మీ మిస్, మీ టీచర్ ఎవరైనా బాక్స్ కొట్టారా? బాక్స్ కొట్టినప్పుడు రైట్, బాక్స్ లేదు. అటువంటిప్పుడు మనం వేరియేషన్ ఎట్లా చూపిస్తాం? ఇలా చూపిస్తాం. First cell one S two, second cell two S two two P six, third cell three S two three P six filled అయిపోతే అప్పుడు ఫోర్ ఎస్ టూకి వెళ్తాం, తర్వాత త్రీ డీకి వస్తాం. ఇట్లా ఇట్లా లైక్ that ఇలా చేయాలి. కానీ ఏందో వాడు గజ్జికొక చెప్పినాడు అన్నట్టుగా స్ట్రైట్గా రాయబాకండి. మీ కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా ఐడెంటిఫై చేయలేరు, ఇదే ప్యాటర్న్ పోవాలి అంతేనే. కానీ సార్ చెప్పారు, వాడికి వాడు తెలియక చెప్పుంటాడట. ఇది చూస్తే ఈ లాస్ట్ చూసినప్పుడు వాళ్ళకి అనలైజ్మెంట్ వస్తుంది, మీకు కూడా సెన్స్ అనేది కొద్దిగా పెరుగుతుంది. అంతేగాని సార్ చెప్పినాడు గుడ్డికొక, ఇదిగో ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇది ఫస్ట్ సెల్ ఏంది, సెకండ్ సెల్ ఏంది, థర్డ్ సెల్ ఏంది, ఫోర్త్ సెల్, ఇదో ఫిఫ్త్ సెల్. ఇప్పుడు ఏం పని లేక రాసుకున్నాడు ఇదే.
సో అన్పేర్ ఎలక్ట్రాన్స్ చూడు, ఇవన్నీ చూడండి, పేరింగ్ ఎలా జరుగుతుంది ఏంది కదా అనేసి చూడండి. అర్థమైందా? సో కాబట్టి చూసుకోవాలి మీరు ఇట్లా జాగ్రత్తగా. మనకి ఇవి తెలిసాయంటే మనకు ఫామ్ అయిపోవచ్చు. కాంపౌండ్స్ అనేవి ఖచ్చితంగా చేయలేదు, చూసుకుని కావాలంటే మీరు. అర్థమైందా? అంతనే కానీ మా టీచర్ రాశాడు, మా సార్ రాశాడు, వంద తప్పులు చెప్తుంటారు. మా టీచర్ రాస్తే మనం గొ గొర్రెలు మే చూసుకోవాలి కదా. టీచర్లకే తెలియట్లేదండి. టీచర్లు ఏం మిమ్మల్ని అంటున్నాను కాదు నాన్న బంగారులు, మీరు ఆలోచించినప్పుడు టీచర్ మనం టీచర్కి చెప్పేంత ఇది ఉంటే వాళ్ళు ఇంకా ఏముంది చెప్పండి. ఇప్పుడు మీకు నైన్త్ క్లాస్ నుంచే ఇవన్నీ నేర్పించుకోవాలా? నైన్త్ క్లాస్ నుంచి ఎవరైనా నేర్పించినారా? టెన్త్ క్లాస్లో చూస్తే ఏమీ లేకపోయా. ఎందుకంటే ఆడ ఎవరు చెప్తున్నారు, ఎవడు పట్టించుకుంటున్నాడు పాపం మిమ్మల్ని. సో కాబట్టి కరెక్ట్ కాదు, ఓకేనా? చూసుకోండి, కాంపౌండ్స్ అనేవి నేర్చుకోండి. నేను చెప్పేది అది. మీకు బాగా రావాలంటే ఇట్లా నువ్వు ఫ్రంట్ ఆఫ్ కాంపౌండ్స్ వీటి ద్వారానే ఏం రాసుకో. Copper sulphate, copper nitrate, copper nitrate form అయింది సియుఎన్ఓ త్రీ ట్వైస్. నాకు ఎలా వచ్చిందంటే తావిది మహిమ, అదేమన్నా నేను తావిది కట్టించుకున్నానా? సో మనం నెంబర్ ఆఫ్ చేసినట్లయితే మనకు కాంపౌండ్స్ వస్తాయి. అవి రియా రియాక్షన్లో ఏనో. ఇప్పుడు టెన్త్ క్లాస్లో chemical equations, chemical I mean chemical reactions equations ఇచ్చాడు నాన్న. వాడికి కెమికల్ కెమికల్ రియాక్షన్స్ అంటే ఏంది? ప్రీవియస్ బాండ్ బ్రేక్ చేసుకొని, ఇప్పుడు చెప్పాను కదా ఇదే, ఇది దీంతో రియాక్ట్ అయితే ప్రీవియస్ బాండ్ని బ్రేక్ చేసుకున్నప్పుడు, ఇది బ్రేక్ చేసుకున్నప్పుడు ఓకేనా, న్యూ బాండ్ ఫార్మేషన్, ఇవి బ్రేక్ అయిపోతుంది, న్యూ బాండ్ అనేది ఫామ్ అవుతుంది, న్యూ కాంపౌండ్స్ వస్తాయి. అదే కదా కెమికల్ ఇన్వాల్వ్మెంట్ అంటే. టెన్త్ క్లాస్ పిల్లలంతా కూడా థమ్స్అప్లు అయిపోయింది. కారణం ఏంది? వాళ్ళకి ఇవి రావు అసలు, ఎందుకు రావాలి అనేది తెలియట్లేదు. అప్పుడు అందరూ థమ్స్అప్లే కదా, బయాట్ చేసుకో తప్ప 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 అంట కొట్టుకోవాల్సిందే నాన్న. ఇప్పుడు copper nitrate C U N O three twice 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 చచ్చిపోవాలి వాడు. కొట్టుకొని కొట్టుకొని చచ్చిపోయి మళ్ళీ దాన్ని బైహార్ట్ చేసుకోవాలి. ఎందుకంటే నేను చెప్తున్నాను కదా, టెన్త్ క్లాస్ మొత్తం కూడా దుల్లాడి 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 నేర్చుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళు లాజికల్గా ఎవ్వరు పోవట్లేదు. ఎందుకంటే బైహార్డింగ్ వాడికి టీచర్కి వస్తేగా, వాడి టీచర్కి వస్తే వాడు మంగళోడు అయిపోయా. నేను అనేది కాదు నాన్న, మీరు చూడండి వాళ్ళ బాధలు చూడండి. సో కాబట్టి ఖచ్చితంగా వీటి మీద కమాండ్ పెట్టండి. వీటిలో మనకు ఫస్ట్ ఇయర్ ప్రాక్టికల్స్ అంటే మీకు ఇవే నేర్పించాలా. Compound, ions cleavage, salt analysis అంటాం. ఏంది సాల్ట్ అనాలసిస్ అంటే? ఇవి ఏంది? ఇవి అయానిక్ కాంపౌండ్స్.
సెకండ్ లెసన్లో కూడా వస్తుంది మనకు. అంటే అక్కడ చెప్పాను అనుకో, అప్పుడు క్లాసిఫికేషన్ ఆఫ్ ఎలిమెంట్స్ అవన్నీ చూసుకొని అయానిక్ బాండ్ అంటే అయానిక్ బాండ్ మీదే పడి ఉంటుంది మన మైండ్. ఇక్కడ ఎందుకు చెప్పాను, ఓహో ఇంత క్లారిటీగా, ఓహో ఎలక్ట్రాన్స్ అనేవి ఎక్స్చేంజ్మెంట్ ద్వారా ఛార్జెస్ వస్తాయి అంతే కదా. ఎలక్ట్రాన్స్ ఎక్స్చేంజ్మెంట్ అర్థమైంది, ఇవి లాస్ అయిపోతుంది, ఇది గెయిన్ చేసుకుంటుంది, ఎక్స్చేంజ్మెంట్ జరిగినాయి, ఛార్జెస్ వచ్చినాయి, ఈ ఛార్జెస్ దగ్గరగా వచ్చి కాంపౌండ్ ఏర్పడింది. కాంపౌండ్స్ అంటే కాంపౌండ్స్, కెమికల్ కాంపౌండ్స్, కెమికల్ ఎన్వైరన్మెంట్లో అవి ప్రీవియస్ బాండ్ బ్రేక్ చేసుకొని న్యూ బాండ్ ఇస్తాయి అంతే. ఇక్కడ కోవలెంట్ బాండ్ క్యారెక్టర్ కూడా ఇచ్చాను నాన్న. ఇది కోవలెంట్ బాండ్ క్లీవేట్ అవ్వాలా, క్లీవేషనే కదా కావాల్సింది. అని అనేది హెట్రోజీనియస్ క్లీవేజ్ అవుతుంది. అర్థమైందా? ఇవి కానీ రాకపోతే చాలా కష్టం నాన్న. కాబట్టి ఈ చాప్టర్ మొత్తానికి మనకు అర్థమైంది అంటే ఏమిస్తుంది, what is the atomic structure gives to the our mind means they give full clarification of electrons exchangement when it is a transfer lower state to higher excited state, they takes energy, they use energy and gives a color. Okay, these are things. అంతేగా ఇవన్నీ కూడా అదే ఇస్తాయి. ఇప్పుడు మనము బాయిల్డ్ రైస్ చేస్తున్నామన్నా ఎలా చేస్తాము? రైస్ కడిగేసి పక్కన పెట్టేస్తే బాయిల్డ్ అయిపోయిద్దా? కాదు, అక్కడ వాటర్ని యాడ్ చేసి నువ్వు టెంపరేచర్ ఇస్తున్నావు. ఆ టెంపరేచర్కి ఓకే కార్బోహైడ్రేట్స్ అంటే రైస్లో ఉన్న కార్బోహైడ్రేట్స్ అనేవి వాటర్తో రియాక్ట్ అవుతున్నాయి. అర్థమవుతుందా? నువ్వు అంతా రైస్ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను యాజ్ యూజువల్ స్టేట్కి తీసుకురామని తీసుకొస్తావా అంటే ఏంది, రైస్ని రైస్గా వాటర్ వాటర్గా రిమూవ్ చేయమని చేయగలుగుతామా? అంటే ఏం జరిగింది అక్కడ? కెమికల్ రియాక్షనే కదా. అర్థమైందా? సో కాబట్టి కొద్దిగా వాటి మీద కమెంట్ పెట్టుకున్నాను. అర్థమైందా? రైట్ మా దీంతో atomic structure is over. Okay right.